మనం ప్రాఫిట్స్లో ఉన్నప్పటికీ కూడా మనం వదిలేలేమా, నాకు డబ్బులు ఇచ్చారు కదా అని నేను ఇంటికి వెళ్ళి దుప్పటి వేసుకుని పడుకోలేను. ప్రతి నిమిషం రాత్రి పగలు పనిచేస్తూనే ఉన్నాం. సో నాకు ఒక సెన్సిటివిటీ ఉంది, ఒక చిన్న షివరింగ్ ఉంది. నేను అమ్మతో మాట్లాడుతున్నాను నిన్న రాత్రి. అమ్మతో చెప్పి, అమ్మ జాతకం చూపించమ్మా ఎలా ఉందో అని అడిగా. నిజంగా ఏంట్రా అలా అంటున్నావు అంటే, లేదమ్మా నాకు ఈ ఇన్నేళ్ళు నాకు అసలు నాకు అర్థం కావట్లేదు, మనం ఏంటి నేను ఇంకో ఉద్యోగం చేసుకోవాలా, నాకు అసలు అర్థం కావట్లేదు అంటే, మా అమ్మ తీసుకున్న ఎగ్జాంపుల్ గీత గురించి తీసుకుంది. అరే ఇన్నేళ్ల గురించి నువ్వు చెప్తున్నావు, 10 ఏళ్ళు నీ పెళ్ళి, గీత ఇన్నేళ్లలో లేని కాన్ఫిడెన్స్ నాకు చూపిస్తోందిరా ఇంట్లో ఉండి. అత్తయ్య గారు మీరు చూడండి ఈ సినిమా, నందు ఎంత బాగా తీశాడో నేను చూశాను, ఎంత బాగుంటుంది cinema, because she's been seeing a lot of footage from the film. So Geetha చాలా చాలా కాన్ఫిడెంట్గా ఉంది and she believed in this project. On this note నాకు గీతా కూడా thanks చెప్పాలి, because ఈ ప్రాసెస్లో చాలా, ఇవాళ పొద్దున కూడా నేను ఇంటి నుంచి బయటికి వస్తుంటే నా పిల్లాడు ఏడుస్తున్నాడు కారు. నాకు అసలు టైం స్పెండ్ చేయడానికి ఒక్క నిమిషం కూడా దొరకట్లే ఇంట్లో. మనం అన్నిట్లో ఉండాలి, నేను ప్రతి దాంట్లో మేము కలిసి చేసుకున్నాం కాబట్టి. So on this note I just like to thank Geetha. ప్రతి ఒక్కరి జీవితంలో గీత లాంటి ఒక వైఫ్ ఉంటే సపోర్ట్ బాగుంటుంది. ప్రతి సినిమా ప్రీ రిలీజ్కి వాటికి గీతా భగత్ లాంటి యాంకర్ ఉంటే ఆ ఈవెంట్ కూడా బాగుంటుంది.
ఈ రెండు గీతలు బాగా
గీతా భగత్ అన్నా Thank you అన్న, thank you so much అన్న.
పనిచేస్తున్నాయి. All the best నాన్న.
మీ you been supporting me first forever forever forever.
Success మీట్లో కలుద్దాం.
I'm your hero sir, Praveen sir, I love you sir. And మా వెంకట్ సిద్ధారెడ్డి గారు, నా దగ్గర ఇంకా మెసేజ్ ఉంటుంది, సార్ ఎక్కడున్నారో తెలియదు. వెంకట్ సిద్ధారెడ్డి గారు is the man behind Pelli Choopulu, Ee Nagaraniki Emaindi, care of Kancharapalem. He's a writer himself and many successful films. Venkat Siddha Reddy గారు తర్వాత సురేష్ ప్రొడక్షన్స్ నుంచి బయటికి వెళ్ళి పనిచేసి మళ్ళీ తిరిగి సురేష్ ప్రొడక్షన్స్కి వచ్చిన తర్వాత ఆయన చూసినటువంటి ఫస్ట్ సినిమా చూసి ఇది చేద్దాం అనుకుంటున్నాం అని సురేష్ బాబు గారు అంటే సినిమా చూసి నాకు మెసేజ్ పెట్టారు, గత 3-4 ఏళ్లలో నేను చూసిన బెస్ట్ ఫిలిం నందు, let's take this forward in a very big way అని వెంకట్ సిద్ధారెడ్డి సార్ కూడా నాకు.
బట్ కంగ్రాచులేషన్స్, నిజంగానే 10 ఇయర్స్లో లైక్ అవుట్ రేట్కి సినిమాని కొనడం జరిగింది.
అవుతుంది సౌండ్.
రానా గారు దీన్ని నమ్మారు అంతలా.
Thank you, thank you, thank you so much.
So congratulations for that. నా beautiful Yamini will speak. Yamini గారు.
అందరికీ నమస్కారం. టీజర్ లాంచ్ నుంచి మీడియా వాళ్ళు ఈవెన్ ఆ రోజు కూడా చాలా ఇబ్బందికరమైన క్వశ్చన్స్ వస్తాయేమో అంటే, not only about the film, నేను కూడా చాలా గ్యాప్ తర్వాత ఒక సినిమా నాది రిలీజ్ అవుతోంది, అమ్మాయి లావ్ అయ్యింది, సినిమాలో సన్నగా ఉంది, ఇలాంటి క్వశ్చన్స్ వస్తాయేమో. But yeah, I was expecting అలాగా. బట్ మీడియా నుంచి అలా క్వశ్చన్స్ రాలేదు. ఇన్స్టాగ్రామ్లో ఒక్క మెసేజ్ కూడా నేను చూడలేదు because.